హాయ్ అండి, welcome back to our channel simply Anu vlogs. ఉసిరికాయల సీజన్ వచ్చేసింది కదండి. ఎంతమంది ఉసిరికాయ పచ్చడి పెట్టుకున్నారు? ఎంతమందికి ఉసిరికాయ పచ్చడి ఇష్టమో ఒకసారి కామెంట్ చేసేయండి. అలాగే నేను ఏ విధంగా ఉసిరికాయ పచ్చడి పెడతానో ఈరోజు చూపిస్తున్నాను, చూసేయండి. ఇది ఫస్ట్ టైం పెట్టుకునే వాళ్ళు కూడా ఈ విధంగా పెట్టుకుంటే చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చండి. ఇక్కడ నేను కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను. వాటన్నిటిని శుభ్రంగా ఒక టూ టైమ్స్ వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత చిల్లుల గిన్నె తీసుకుని దాంట్లో వేసుకుంటున్నాను. ఇలా చిల్లుల గిన్నెలో వేసి ఒక పది నిమిషాలు ఉంచేసిన తర్వాత వీటన్నిటిని వైట్ క్లాత్ తీసుకొని వైట్ క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. ఇలా హాఫ్ అన్ అవర్ పాటు ఆరబెట్టుకుంటే దీనిలో ఉన్న తేమంతా పోతుంది. అలాగే ఇలా ఆరిపోయిన తర్వాత కూడా మనం ఒకసారి చెక్ చేసుకోవాలి, ఏమైనా తడి ఉందేమో అన్నీ ఉసిరికాయలు చూసుకొని తడి లేకుండా శుభ్రంగా తీసుకోవాలి. అలాగే ఏమైనా డ్యామేజ్ డ్యామేజ్ ఉసిరికాయలు ఉన్నాయేమో చూసుకొని అవి కూడా తీసేసుకోండి. తర్వాత ఉసిరికాయలను వేయించుకోవడానికి ఒక కళాయి తీసుకొని దానిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఇలా స్లోగా ఉసిరికాయల్ని దానిలో వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ మరీ హీట్గా ఉండే వరకు ఉండొద్దండి, కొంచెం మీడియం ఫ్లేమ్ మీద కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఉసిరికాయలను వేసేసుకోండి. హై బాగా వేడి మీద ఉసిరికాయలు వేసేస్తే అవి ఊరికనే పైనే బ్లాక్గా అయిపోయి పై పైనే కలిపోతాయి, లోపల ఉసిరికాయ అస్సలు ఉడకదు, ఫ్రై అవ్వదు. ఇలా నేనైతే ఉసిరికాయలు నూనెలో వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెడతాను. ఒక సైడ్ గ్యాప్ ఉంచి కంప్లీట్గా మూత పెట్టేయకుండా ఈ విధంగా మూత పెట్టి ఉసిరికాయలని వేయించుతాను. ఐదు నిమిషాల తర్వాత మూత తీసేసి ఈ విధంగా వేయించుకోవాలి. ఉసిరికాయలు ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే వేయించుకోండి, హై ఫ్లేమ్ మీద అస్సలు వేయించొద్దు. అలాగే ఉసిరికాయలు మరీ రెడ్గా అయ్యే వరకు ఉంచుకోవద్దండి, కొంచెం కలర్ చేంజ్ అయ్యి ముక్క మెత్తబడితే సరిపోతుంది. ఇలా ఉన్నప్పుడే ఉసిరికాయల్ని తీసేసుకోవాలి. మనం ఇలా పట్టుకొని చూస్తే ముక్క మెత్తబడుతున్నట్టు, అలాగే కొంచెం ఉసిరికాయ చీలినట్టుగా మనకు కనపడుతుంది కదా, అలా ఉన్నప్పుడు తీసేసుకోవాలి ఉసిరికాయలు. ఇలా తీసేయటం వల్ల ఉసిరికాయల్లో ఉన్నటువంటి విటమిన్స్ పోకుండా అలానే ఉంటాయి. డీప్ ఫ్రై చేస్తే దానిలో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయి. అందుకని మరి ఎక్కువగా ఫ్రై చేయకుండా కొంచెం మెత్తగా పడగానే తీసేసుకుంటే సరిపోతుంది. అలాగే ఈ విధంగా తీసేసుకోవటం వల్ల మనకి పచ్చడి అయిపోయే వరకు కూడా ముక్క గట్టిగా అవ్వకుండా ఫ్రెష్గా అలానే ఉంటుంది. ఇలా అన్ని ఉసిరికాయల్ని వేయించేసి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత దీనిలో ఉన్న ఆయిల్ని కొంచెం మనం పక్కకి తీసుకుందాం. ఎందుకంటే మనం ఉప్పు కారం కలిపినప్పుడు ఆయిల్ పోపు పెట్టుకుంటాం. ఇప్పుడు కళాయిలో ఉన్న ఆయిల్లో పోపు పెట్టుకోవాలి. అందుకని చెప్పేసి కొంచెం ఆయిల్ పక్కకి తీసేసుకుందాం.
తర్వాత ఆయిల్లో ఒక స్పూన్ జీలకర్ర, పది వెల్లుల్లి రెబ్బలు వేసి ఇవి కొంచెం వేగిన తర్వాత నాలుగు ఎండుమిర్చి వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత దీంట్లో కొంచెం కరివేపాకు వేసేసి
Realized that Fang had unleashed his snow powers and began to crack the ground water.
తర్వాత పసుపు, ఇంగువ వేసి ఈ పోపుని కొంచెం సేపు పక్కన పెట్టుకుందాం.
Time running out, breaking through the ice,
మనం ఉసిరికాయలో ఉప్పు కారం కలిపేలోపు ఈ పోపు అనేది చల్లారిపోతుంది.
To the sword battle while flipping and jumping over the ice, and continuing up to a bridge with a determined and relentless onslaught. In an instant,
ఇలా పక్కకు పెట్టేసుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న ఉసిరికాయల్ని ఒక వెడల్పాటి గిన్నె ఉంది, గిన్నెలోకి తీసుకోవాలి. దీనిలో అయితే కలపడానికి మనకి ఫ్రీగా ఉంటుంది.
Yang realized
ఉసిరికాయల్లో కొంచెం పసుపు వేసి తర్వాత నేను ఇక్కడ కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను కదా, కేజీ ఉసిరికాయలకి ఇది అరసోడు గ్లాసు, పెద్ద గ్లాసు. ఆ గ్లాస్తో ఒక గ్లాసు కారం తీసుకుంటున్నాను.
that Sun's team were starting to
glass కారానికి హాఫ్ గ్లాసు ఉప్పు కరెక్ట్గా సరిపోతుంది.
grow exhausted from their battle and healed and run out of spells. Yang began to approach.
అలాగే one and half tablespoon మెంతిపిండి. నా దగ్గర మెంతిపిండి రెడీగా ఉందండి. అదే మీ దగ్గర లేకపోతే కొంచెం మెంతులు వేయించి ఈ విధంగా పౌడర్ చేసుకోండి. One and half tablespoon మెంతిపిండి. తర్వాత మూడు వెల్లుల్లిపాయలు, పెద్ద సైజు వెల్లుల్లిపాయలని మూడు వలుచుకున్నాను. ఈ విధంగా వలుచుకొని దాన్ని కొంచెం కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని మనం ఇందాక పక్కన పెట్టి ఉంచుకున్న పోపును కూడా దీంట్లో వేసేసి ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మనకి ఇక్కడ ఏమైనా ఆయిల్ సరిపోనట్లుగా ఉంటే మనం ఇందాక ఉసిరికాయ వేయించుకున్న ఆయిల్ తీసుకున్నాం కదా పక్కన గిన్నెలోకి, ఆ ఆయిల్ని కొంచెం యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు.
He threw them far away in the scouts, with their empty guard, Yang was able to reclaim the altar. And He
మరీ ఎక్కువగా వేసుకోవద్దు, ఎందుకంటే పచ్చడి ఊరిన తర్వాత మనకు కొంచెం ఆయిల్ వస్తుంది కదా, అందుకని చూసి తర్వాత కలుపుకోవచ్చండి. కొంచెం వేసి కలిపేసుకుంటే మనకి ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోతుంది.
Celebrating their success, the system announced that the opposing team had reacquired their altar.
అంతేనండి, ఈ కార్తీక మాసంలో ఉసిరికాయ పచ్చడి తింటే కూడా చాలా మంచిది అంటారు కదా, అందుకని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
Yang posting to Sandwich.